Hi friends, welcome to Bhakthi Dharma Margam. కలలో మీకు ఇటువంటి సంకేతం కనిపిస్తే ఏం జరుగుతుంది? చాలామందికి కలలో నీటిలో మునిగిపోతున్నట్లు నిద్రలో కల వస్తే అది శుభమా అశుభమా? అలాగే కలలో మనం కసువు ఊడుస్తున్నట్లు వస్తే ఏం జరుగుతుంది? ఇంట్లో కసువు ఊడుస్తున్నట్లు వస్తే ఏం జరుగుతుంది? అలాగే కలలో మనకి చాలామందికి ఎక్కువగా ఇల్లు అలుకుతున్నట్లు, అలాగే పేడ అలుకుతున్నట్లు వస్తే ఏం జరుగుతుంది? చాలామందికి కొన్ని సంకేతాలు కనిపిస్తే ఆలోచిస్తూ ఉంటారు. కలలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. అయితే కొంతమందికి మాత్రం గుర్తుంటే కొంతమందికి అస్సలు గుర్తుండవు. ముఖ్యంగా తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆరు గంటల మధ్యలో ఎవరికైతే కలలు వస్తాయో అవి ఫలిస్తాయట. కొన్ని Lakshmidevi ఆకర్షణ కలిగించే కలలు ఉంటే, అలాగే మరికొన్ని Lakshmidevi మన ఇంట్లోంచి వెళ్ళిపోయే ముందు కూడా కలలు వస్తాయి. అలాగే కొన్ని మనకి మంచి జరిగే కలలు వస్తే, అలాగే కొన్ని మనకి చెడు కలలు కూడా వస్తూ ఉంటాయి. అయితే కలను బట్టి దాని అర్థం ఉంటుంది. ప్రతి కళకు ఒకే అర్థం ఉండదండి. మనకి వచ్చే కలను బట్టి దాని అర్థం మనం తెలుసుకోవాలి. అంతేకాని వచ్చిన కళకన్నిటికీ ఒకటే అర్థం వస్తుందని బాధపడటం, దిగులు పడటం అనేది అది వ్యర్థమండి. అసలు అలా నిర్ణయించుకోవడం కూడా తప్పు. మనకు వచ్చే కళను బట్టే మనకి చెడుకా మంచికా, అది మనకి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందని ఆలోచన చేయాలి. ప్రతిరోజు వచ్చే కళలకి ఒకటే అర్థం ఉండదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కళ వస్తుంది. సపోజ్ మనము ఎక్కడో ప్రయాణిస్తున్నట్లు ఒకరోజు వస్తే, ఆకాశంలో ఎగురుతున్నట్లు, అలాగే ఎక్కడో మనం కష్టపడి పని చేస్తున్నట్లు, లేదా ఏ ఊరిలోనో తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉన్నట్టు, ఇలా రకరకాల కళలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా కలలో మనం నీటిలో మునిగిపోతున్నట్లు కల వస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి మాకు ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. కొంతమందికి కలలో చెరువులో మునిగిపోతున్నట్లు వస్తుంది. అలాగే కొంతమందికి నదిలో వారి మునిగిపోతున్నట్లు వస్తుంది. అలాగే లోతైన నీటి మట్టంలో మునిగిపోతున్నట్లు కల వస్తుంది. కలలో మనం మునిగిపోతున్నట్లు కల వస్తే ఏం జరుగుతుంది? కలలో మీరు నది స్నానం చేయటానికి వెళ్ళి స్నానం చేసేటప్పుడు లోతైన నీటిలో మునిగిపోతే మీరు అదృష్టంగా మారబోతుందని, Lakshmidevi ప్రసన్నం కాబోతుందని అర్థం చేసుకోవాలట. కొంతమందికి తరచుగా వస్తూ ఉంటుందండి. నీటిలో వాళ్ళు మునిగిపోతున్నట్లు, తేలుతున్నట్లు కనిపిస్తూ ఉంటుంది.
అలా నీటిలో మీరు మునుగుతున్నట్లు వస్తే చాలా మంచిదట. చెరువుల్లో కానీ, బావుల్లో కానీ, కొలంలో కానీ, నదుల్లో కానీ ఎక్కడైనా సరే మీరు నీటిలో మునిగిపోతున్నట్లు మన కలలో మనకి కనిపిస్తే చాలా మంచిదని, Lakshmidevi ఆకర్షణ కలిగే ముందు ఇటువంటి కల వస్తుందని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే పండితులు కూడా చెబుతున్నారు. చాలామందికి కలలో డబ్బు దొరికినట్లు కల వస్తే ఏం జరుగుతుంది? అలాగే కలలో డబ్బు పోయినట్లు లేదా తన పర్సు పోయినట్టు, డబ్బున తన బ్యాగు పోయినట్లు ఇలా కల వస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో మనకి డబ్బు దొరికినట్లు కల వస్తే మంచిదే అని చెబుతున్నారు. మీకు అదృష్టం వరిస్తుందని చెబుతున్నారు. అలాగే మీ చేతి నుంచి డబ్బు పోయినట్లు కల వస్తే మంచిది కాదని, మీకు ఆర్థిక పరంగా కానీ ఇంట్లో కానీ ఏదో ఒక సమస్య మొదలవుతుందని చెబుతున్నారు. మీ చేతి నుండి లేదా మీ జోబిలో డబ్బు, పర్సు, ఏదైనా ముఖ్యమైన వస్తువులు ఇలా పోయినట్లు కల వస్తే కొద్దిగా శ్రద్ధ వహించి ఆచితూచి అడుగు వేయాలని చెబుతున్నారు. అంటే ఆర్థిక పరమనే కాదు, ఇంట్లో మనశ్శాంతి కోల్పోవటం, సమస్యలు ఎక్కువ అవ్వటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి వస్తాయి. అందుకే మీరు ఏ పని చేసినా జాగ్రత్తగా చేయాలని పండితులు చెప్తున్నారు. అలాగే కలలో బంగారు కనిపించడం కూడా మంచిదే అని చెప్తున్నారండి పండితులు. అలాగే మనం కలలో కసువు ఊడుస్తున్నట్లు వస్తే ఏం జరుగుతుంది? వీధిలో కసువు ఊడుస్తున్నట్లు కల వస్తే ఏం జరుగుతుంది? అలాగే మన ఇంట్లో కసువు చిమ్ముతున్నట్లు వస్తే ఏం జరుగుతుంది? చాలామందికి ఎక్కువగా గుళ్ళల్లో కసువు ఊడుస్తున్నట్లు, క్లీన్ చేస్తున్నట్లు కల వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. స్వప్నశాస్త్ర ప్రకారం కలలో కనిపించే ప్రతి విషయం లేదా ప్రతి సంఘటన భవిష్యత్తులో జరిగే శుభ లేదా అశుభ సంఘటనల గురించి తెలియజేస్తుందట. చాలాసార్లు ప్రజలు తమ కలలో తాము ఊడుస్తున్నట్లు చూసుకుంటూ ఉంటారు. ఇలాంటి కల అర్థం ఏంటని తెలిస్తే ఆశ్చర్యపోతారు. కలలో మీరు ఊడుస్తున్నట్లు మీకు కనిపిస్తే ఈ కలకు అర్థం మీరు ఆర్థిక పరిస్థితి మెరుగుపడవచ్చు. ఈ కల మీకు కృషి, మీరు చేసే ప్రయత్నాలు తగిన ఫలితాలు త్వరలోనే పొందుతారట. కలలో మీరు ఊడుస్తున్నట్లు కనిపిస్తే ఈ కల అర్థం త్వరలోనే ఆర్థిక లాభం పొందుతారని, మీకు కూడా అధిక రాబడి వస్తుందని, మీకు ఇబ్బంది పెడుతున్న సమస్యలు, డబ్బు సమస్య కానీ ఆస్తి సమస్య కానీ తగ్గిపోతాయని చెబుతున్నారు. అలాగే కలలో ఎవరైనా ఊడుస్తున్నట్లు చూడటం అంటే దీని ప్రకారం ఇటువంటి కళ శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. కలలో మీరు ఊడుస్తున్నట్లు చూడటం అంటే మీరు కొన్ని శుభవార్తలు వినే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. మీరు కోరుకున్న విజయం పొందుతారని, మీ కోరిక నెరవేరుతాయని ఈ కళ సూచిస్తుందట.
మీ కలలో చీపురు నేలపై పడి ఉన్నట్లు కనిపిస్తే అది ఒక అశుభ సంకేతం కావచ్చు. రానున్న కాలంలో కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందని ఈ కల మీకు సూచిస్తుందట. ఊడ్చే చీపురు నేలపై పడి ఉండటం చూస్తే కొద్దిగా కష్టం ఎదురవుతుందని, అది ఒక డబ్బు సమస్య కానీ లేదా ఇంట్లో సమస్య కానీ ఏదైనా మీరు పనిచేసే సమస్య కానీ ఏదైనా సరే కొద్దిగా జాగ్రత్తగా వహించాలట. కలలో గుడిని శుభ్రం చేస్తున్నట్లు కనిపిస్తే అటువంటి కల కూడా శుభ సంకేతంగా చెబుతున్నారు. అంటే మీరు త్వరలోనే సానుకూలంగా మార్పు చెందుతారని, మీరు ఆర్థికం వైపు పయనించబోతున్నారని అర్థమట. ఈ కల ఒక ఆలయంలో ఊడుస్తున్నట్టు కనిపించడం అంటే దాని అర్థం మీ జీవితంలో సానుకూలత రాబోతుందని, పెద్ద మార్పు జరగబోతుందని చెబుతున్నారు. అలాగే కలలో మీకు శవదర్శనం జరిగిందంటే అది దేనికి సంకేతం అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. మీకు కలలో శవదర్శనం జరిగితే కొంతమంది భయపడుతూ ఉంటారు. కానీ శవయాత్ర మీకు కనిపించిందంటే ఒక శవాన్ని ఎవరైతే ఎత్తుకొని పోతూ ఉన్నట్లు కనిపిస్తే వారికి చాలా మంచిదని, శుభగడియలని చెప్తూ ఉన్నారు. సాధారణంగా ప్రజలు శవయాత్రను చూడటం అశుభంగా భావిస్తారు. కానీ బ్రహ్మ ముహూర్తంలో ఎవరి కలలో అయితే శవయాత్ర చూస్తే వారికి త్వరలోనే కష్టాలన్నీ తొలగిపోయి Lakshmidevi మీ ఇంట్లోకి ప్రవేశించబోతుందని దీన్ని అర్థం చేసుకోవాలంట. ప్రతి ఒక్కరికి శవయాత్ర అనేది కనిపించదు. ఎవరి కలలో అయితే ఒక శవాన్ని కాటికి మోసుకొని వెళ్తున్నట్లు కనిపించిన లేదా మీకు శవం కనిపించినా చాలా మంచిదని చెబుతున్నారు. మన నిజ జీవితంలో అయితే మనం ఒక చనిపోయిన వ్యక్తిని చూడాలంటే భయపడతాము. కానీ కలలో శవదర్శనం జరగటం చాలా మంచిదని, Lakshmidevi అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు.